కేరళ వయనాడ్ ప్రాంతంలో ప్రకృతి బీభత్సం వల్ల వందలాది మంది ప్రజలు ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా వేలాది మంది ప్రజలు వాళ్ళు నివసించినటువంటి ఇళ్లను కూడా కోల్పోయి రోడ్ల మీద పడినటువంటి పరిస్థితి. వాటన్నిటిని దృష్టిలో ఉంచుకొని అఖిల భారత కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం National Students Union of India NSUI ఆదేశాల మేరకు గుంటూరు జిల్లా NSUI అధ్యక్షుడు షేక్ కరీం మరియు వారి బృందం ఆధ్వర్యంలో గత వారం రోజుల నుంచి 50,970 రూపాయల విరాళాలు స్వీకరించారు. కేరళ వయనాడ్ ప్రజల కోసం సహకరించిన ప్రజలకు, విద్యార్థులకు, యువతకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిసిసి అధ్యక్షుడు మాజీ శాసనసభ్యులు లింగంశెట్టి ఈశ్వరరావు, NSUI బృందం వినయ్, జానీ, సునీల్, మీరావలి, ఆసిఫ్, సుమంత్, కళ్యాణ్, మీరావలి, ఆకాష్, సత్య తదితరులు పాల్గొన్నారు.
కేరళ వయనాడు ప్రాంతంలో ప్రకృతి బీభత్సం వల్ల అక్కడ వందలాది మంది ప్రజలు ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా వేలాది మంది ప్రజలు వాళ్ళు నివసించేటటువంటి ఇళ్లను కూడా కోల్పోయి రోడ్ల మీద పడినటువంటి పరిస్థితి. వాటన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని అఖిల భారత కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు National Students Union of India ఆదేశాల మేరకు గుంటూరు నగరంలో జిల్లా వ్యాప్తంగా కూడా మన వంతుగా మనం కూడా ఎంతో కొంతమంది కన్నా సపోర్ట్ చేయాలి అనేటటువంటి ఒక ఆలోచనతో గత వారం నుండి గుంటూరు నగరం జిల్లా వ్యాప్తంగా కూడా కేరళ వయనాడు ప్రజలకు వచ్చినటువంటి వరదల కారణంగా విరాళాల డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. నిజంగా గత వారం నుంచి మేము ఎవరినైతే విద్యార్థులు అవ్వచ్చు, ప్రజలు అవ్వచ్చు, యువత అవ్వచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ డొనేషన్ క్యాంప్ని చాలా ప్రోత్సహిస్తూ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సహాయ సహకారాన్ని అందించినందుకు మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ విరాళాల కేరళ వయనాడులో జరిగినటువంటి సంఘటన తర్వాత విరాళాల సేకరణ సుమారుగా 50,000 రూపాయల నుంచి 50,000 రూపాయల 970 రూపాయల వరకు కూడా ఈ విరాళాలు రావడం నిజంగా చాలా ఆనందకరంగా ఉంది. నిజంగా కొంతమందికైనా మన వంతుగా మనం సపోర్ట్ చేయాలి అనేటటువంటి ఒక ఈ మంచి ఒక కార్యక్రమంతో నిజంగా వీళ్ళు సహకరించినటువంటి ప్రజలకు, యువతకు, విద్యార్థులకు కూడా ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఒక చిన్న ఉదాహరణ మాట చెప్తాను. మీ పక్కన తిరిగేటటువంటి ఒక వ్యక్తి మీకు ఒక 24 గంటలు కనపడకపోతేనే మీరు 100 సార్లు ఆ వ్యక్తిని ఒక బాధ్యతగా అడుగుతారు. ఎందుకంటే ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడో, ఏమైపోయాడో అనేటటువంటి ఒక ఆలోచన, ఒక బాధ్యత, ఒక రెస్పాన్సిబిలిటీ మీకు ఉండేది కాదు. అలానే వాళ్ళ కేరళ వయనాడులో ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి ముందస్తు సమాచారం లేదు. మిడ్ నైట్ అర్ధరాత్రి వేళ 1 నుంచి 3 గంటల సమీపంలో పెద్ద పెద్ద కొండరాళ్లు విరిగిపడి వరదలు వచ్చేసి 3-4 గ్రామాలు ఆ వరదల్లో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. అంటే తెల్లవారుజామున చూస్తే ఎక్కడో మారుమూలినటువంటి ప్రాంతాల్లో ఈ గ్రామం వరదలు వచ్చి ఈ గ్రామాలు మొత్తం కొట్టుకుపోయినటువంటి ప్రజలు శవాలుగా తేలినటువంటి పరిస్థితి. అంటే మనం కూడా ఒక వ్యక్తి 24 గంటలు కనపడకపోతేనే ఎంత బాధ్యత రెస్పాన్సిబిలిటీగా చూపిస్తామో, వాళ్ళ ముందస్తు ఎటువంటి సమాచారం లేదు. వాళ్ళు లేనప్పుడు వాళ్ళు ఈ విధంగా వరదల కారణంగా చనిపోయినటువంటి వ్యక్తులపైన సాటి భారతీయులంగా మనం ఏ విధంగా వాళ్ళపైన బాధ్యత చూపించాలో ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళు ఆ వరదల కారణంగా నిజంగా